నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. జగన్ ఇచ్చిన ఇంటి స్థలాలపై ప్రభుత్వం ఫోకస్, అనర్హులను గుర్తించే ప్రక్రియ 15 రోజుల్లో పూర్తి. జనసేన నేత కిరణ్ రాయల్ కేసులో బిగ్ ట్విస్ట్, లక్ష్మిని అదుపులోకి తీసుకున్న రాజస్థాన్ పోలీసులు. చిలుకూరు ఆలయ అర్చకుడు రంగరాజన్ పై దాడి పట్ల తీవ్రంగా స్పందించిన పవన్ కళ్యాణ్. రేవంత్ రెడ్డికి ఢిల్లీలో రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకడం లేదు: హరీష్ రావు. కూటమి ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకుంది. వైసీపీ హయాంలో ఇచ్చిన ఇంటి స్థలాన్ని అమ్మినా కొన్నా వెనక్కి తీసుకోవాలని సంచలన నిర్ణయం తీసుకుంది. అప్పటి ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు పొందిన అనర్హులను గుర్తించే ప్రక్రియను 15 రోజుల్లో పూర్తి చేయాలని కలెక్టర్లకు చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు. అనర్హులని తేలితే వారి ఇళ్ల పట్టాలను రద్దు చేయాలని నిర్ణయించారు. జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జి కిరణ్ రాయల్ తనను 1.20 కోట్ల రూపాయల మేర మోసం చేశాడని, డబ్బు ఇవ్వకుండా పిల్లలను చంపేస్తానని బెదిరిస్తున్నాడని లక్ష్మి అనే మహిళ సంచలన ఆరోపణలు చేయడం తెలిసిందే. మరోవైపు సదరు మహిళతో కిరణ్ రాయల్ ప్రైవేటు వీడియోలు కూడా సోషల్ మీడియాలో గుప్పుమన్నాయి. దాంతో కిరణ్ రాయల్ను జనసేన పార్టీ హైకమాండ్ తాత్కాలికంగా పార్టీకి దూరంగా ఉంచింది. ఈ క్రమంలో ఇవాళ తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ముగించుకునొస్తున్న లక్ష్మిని రాజస్థాన్ పోలీసులు అరెస్టు చేశారు. ఆన్లైన్ చీటింగ్ కేసులో ముద్దాయిగా ఉన్న లక్ష్మి తప్పించుకుని తిరుగుతున్నట్టు సమాచారం. ఆమెను తిరుపతిలో అరెస్టు చేసి ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ కు తరలించారు. చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకుడు సిఎస్ రంగరాజన్పై కొందరు వ్యక్తులు దాడి చేసిన ఘటనపై AP deputy CM Pawan Kalyan తీవ్ర స్థాయిలో స్పందించారు. రంగరాజన్పై ఒక మూక దాడి చేసిందని తెలిసి తీవ్ర ఆవేదనకు గురయ్యానని వెల్లడించారు. ఇది ఒక వ్యక్తిపై కాదు, ధర్మ పరిరక్షణపై జరిగిన దాడిగా భావించాలని స్పష్టం చేశారు. రామరాజ్యం సభ్యులమని చెప్పి వెళ్లిన ఒక మూక రంగరాజన్పై దాడి చేయడం వెనుక ఉన్న కారణాలు ఏమిటనేది, ఆ మూకను నడిపిస్తున్నది ఎవరో గుర్తించి కఠినంగా శిక్షించాలి. రంగరాజన్పై జరిగిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలి. చిలుకూరు వెళ్లి రంగరాజన్ను పరామర్శించి అండగా ఉంటామని ఆయనకు భరోసా ఇవ్వాలని జనసేన తెలంగాణ విభాగానికి దిశానిర్దేశం చేశాను అని పవన్ కళ్యాణ్ వెల్లడించారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత ఏడాది అక్టోబర్ నుండి ఇప్పటి వరకు 11 సార్లు ఢిల్లీకి వెళ్లారని, కానీ ఢిల్లీలో రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకడం లేదని బీఆర్ఎస్ సీనియర్ నేత ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. మీకు రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరకటం లేదట సార్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మీడియా ప్రతినిధులు కూడా ప్రశ్నించారని వ్యాఖ్యానించారు.
మీడియా ప్రతినిధుల ప్రశ్నకు నాతో మాట్లాడారు చూడండి అంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఫోన్ తీసి చూపించారని, అలా ఫోన్ తీసి చూపించారంటే ఆయన పరువు పోయినట్లే అన్నారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.